మనం బైబిల్ చెప్పే మాట ఏంటంటే, అడవి పువ్వు లాంటి మన జీవితాలు. అడవి ఉదయం వికసిస్తుంది, మధ్యాహ్నం వరకు బాగుంటుంది, ఆ తర్వాత క్రమేపీ వాడిపోతుంది, సాయంత్రం అయ్యేటప్పటికి కిందకి వాడిపోతుంది. నీటి బుడగ లాంటివండి మన జీవితాలు. ఇది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. నీటి బుడగ లాంటివి, విసరి వెళ్ళి మళ్ళీ తిరిగి రాని జీవితాలు. ఇలాంటి జీవితాలు మనం చెప్పుకున్నాం, మట్టి కుండలాంటి బ్రతుకులు మనవి, గుడారా లాంటివి మన బ్రతుకులు. మా పాస్టర్ గారు చెప్తారు, జాషువా జూడ్ గారు, మానవ దేహం గురించి. శరీరం ఏముంది, మనం మంచి బట్టలు వేస్తాం, సెంట్ వేస్తాం. ఇదిగో మా అత్తగారు, మా అమ్మాజీ వాటికి 551 రోజులు.